కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరిగాయి. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పలువురు కాంగ్రెస్ టీడీపీ నేతలు వైఎస్ఆర్సీపీ అధినేత, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు, మాజీ mlc కందుల దుర్గేష్ తన అనుచరులతో కలిసి వైసీపీలోకి చేరారు. జగన్తోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని, తూర్పుగోదావరిలో వైసీపీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తా అన్నారు. అదేవిధంగా జిల్లాకు చెందిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కొప్పన మోహన్ రావు కూడా జగన్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే అమలాపురం కాంగ్రెస్ మాజీ ఎంపీ టి harshakumar ఇటీవల విశాఖపట్నంలో టీసీఎస్ ఏర్పాటు చేసిన ఆన్లైన్ పరీక్షా కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా మాట్లాడుతూ, నేను టీడీపీ బీజేపీ పార్టీలో చేరే ప్రసక్తే లేదు. అవసరమైతే వైసీపీలో చేరి అటు కేంద్రంలో ఉన్న బీజేపీ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ ప్రభుత్వాలు చేస్తున్న అక్రమాలపై పోరాటాలు చేస్తా అని ప్రకటించారు. త్వరలోనే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవనున్నట్లు ఆయన చెప్పారు. అలాగే ప్రముఖ సీనియర్ నాయకుడు ఉండవల్లి అరుణకుమార్ కూడా వైసీపీలో చేరే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఉండవల్లి తీరు కూడా అలాగే.